హలో అండి, హాయ్, బాగున్నారు అందరూ? ఎలా ఉన్నారు? నేనైతే ఇంకా కొన్ని ఆఫర్లతో వచ్చానండి మీ ముందుకి. ఇప్పుడైతే ఆఫర్లు పెడుతున్నాము, చూడండి ఎలా ఉన్నాయి ఏంటనేది చూసి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పంపించండి. కొన్ని శారీస్ పోయినాయండి టూ ఫిఫ్టీలో, త్రీ నైంటీ నైన్లో. ఇప్పుడు కొన్ని ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తున్నాం అనమాట. చూడండి, ఇది టూ ఫిఫ్టీ అండి, టూ ఫిఫ్టీ శారీ. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలన్న వాళ్ళు. చాలా మంచి క్లాత్ అండి, జార్జెట్ క్లాత్, చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చాలా మంచిగా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. ఇంకా కొన్ని ఉన్నాయండి దీంట్లోనే. ఇంకో కలరు ఇది, ఇంకో కలర్ ఇది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలన్న వాళ్ళు. టూ ఫిఫ్టీ అండి, కేవలం టూ ఫిఫ్టీ, ఫ్రీ షిప్పింగ్. మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయండి శారీస్. ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తాను. ఇది ఇది కూడా టూ ఫిఫ్టీ అండి, చూడండి టూ ఫిఫ్టీ. మంచి కలర్ కాంబినేషన్ అండి, ash and yellow colour, border కలర్లో బ్లౌజ్ ఉంటుంది, బార్డర్ కలర్ చాలా బాగుంటుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలన్న వాళ్ళు, సరేనా? దీంట్లోనే ఇంకో కలరు చూడండి, చాలా బాగుందండి. టూ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీలోనే ఇది పళ్ళు, ఇది అంచు అనమాట. పెద్ద బార్డర్ శారీ అండి, చాలా బాగుంది చూడండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది మనకు. టూ ఫిఫ్టీ, కేవలం టూ ఫిఫ్టీ. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలన్న వాళ్ళు. అది ఇది ఇంకో కలర్ అండి, చూడండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలన్న వాళ్ళు. చాలా బాగున్నాయండి శారీస్, జార్జెట్ శారీస్, చాలా మంచి కలర్ కాంబినేషన్లో డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి అన్నిటికీ బాగుంటుంది. చిన్న చిన్న పెట్టుబడులకు కూడా బాగుంటాయి శారీస్. Two fifty free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా కొన్ని ఉన్నాయండి చూపిస్తాను మీకు. ఇది త్రీ నైంటీ నైన్లో ఫైవ్ ఫిఫ్టీ శారీస్, ఇవి త్రీ నైంటీ నైన్లో పెట్టేస్తున్నాం చూడండి. ఇంతకుముందు ఫైవ్ ఫిఫ్టీలో పెట్టాం కదా, త్రీ నైంటీ నైన్లో పెట్టేస్తున్నాం ఇప్పుడు ఆఫర్లో. మొత్తం ఆఫరే నడుస్తుంది కదండి, సంక్రాంతి వరకు ఆఫరే ఉంది కదా, ఆఫర్ పెట్టేస్తున్నాం అనమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి చూడండి.
ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. జార్జెట్ క్లాత్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలన్నా. Three ninety nine, three ninety నైన్లోనే. ఇదిగోండి ఇంకో కలర్ ఇది. ఇది చాలా బాగున్నాయండి శారీస్. చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్లో వైట్ అండ్ ఫ్లవర్స్ మొత్తం blue green flowers. Three ninety నైన్లోనే పెట్టేస్తున్నాం అనమాట అన్నీ. ఇది పింక్ అండ్ ఇది పింక్ అండ్ ఇది వైట్ కలర్ అండి sari. Orange, pink and orange, off white sari మొత్తం ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలన్న వాళ్ళు. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటాయి. సంక్రాంతి ఆఫర్ అని పెట్టేస్తున్నాము. ఇది కూడా ఇది ఓపెన్ చేసి చూపించాను. ఇది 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 బ్లౌజ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది చూడండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది అన్నిటికీ ఇలాగే వస్తుంది. చిన్న చిన్న బూటీస్ లాగా వచ్చి మీకు డిజైన్ వస్తుంది. అన్నిటికీ అన్ని శారీస్కి ఇలాగే ఉంటుంది అనమాట బ్లౌజులు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. త్రీ నైంటీ నైన్ అండి, కేవలం త్రీ నైంటీ నైన్లోనే ఇవి. ఈ సంక్రాంతి ఆఫర్ అని పెట్టేస్తున్నాం అనమాట, కేవలం త్రీ నైంటీ నైన్. ఇది కూడా చూడండి ఎంత బాగుంది శారీ. ఎక్కడైనా మీరు అడగండి, త్రీ నైంటీ నైన్లో ఈ శారీ అనేది రాదనమాట. మేము పండుగని ఆఫర్ పెట్టేస్తున్నాం చూడండి. చాలా మంచి కలర్ కాంబినేషను, మంచి బార్డర్ వచ్చింది చూడండి. చాలా బాగున్నాయండి శారీస్. పండుగ రోజు అని మేము పెట్టేస్తున్నాం అన్న, పండుగ ఉంది కదా ఇప్పుడు, సంక్రాంతి పండుగ అని పెట్టేస్తున్నాం ఆఫర్. బ్లౌజ్ అయితే ఎంత బాగుంది చూడండి, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ఉంటుంది బ్లౌజ్, మిస్ చేసుకోకండి. చాలా మంచి మంచి శారీస్ అండి. కలర్ కాంబినేషన్లు కూడా చాలా బాగున్నాయి. అన్నిటికీ డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, పెట్టుబడులు కూడా బాగుంటుంది అనమాట. చూడండి త్రీ నైంటీ నైన్లోనే. ఇది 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 కూడా లంగా ఓని ఉందండి, ఒకసారి చూపిస్తాను మీకు. మీ పిల్లలకి ఎవరికైనా అవసరం ఉంటే బుక్ చేసుకోవచ్చు. మీ పిల్లలకు వచ్చి రావచ్చు. ఒక ఎయిటీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ పిల్లలకు కూడా వస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ చూడండి. ఇదైతే బ్లౌజు, ఇది బ్లౌజ్, ఇది చున్నీ, ఇది చున్నీ అండి. చాలా పెద్దగా వచ్చింది చున్నీ కూడా చూడండి మీరు. ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది చూడండి. బ్లూ కలర్ అండి, బ్లూ అండ్ పింక్ వచ్చింది లంగా. ఇది చున్నీ చాలా పెద్దగా వచ్చింది చున్నీ కూడా. ఇది ఇది చూడండి, కుట్టిందండి, రెడీమేడ్ ఇది, కుట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. చూడండి, ఇది బార్డర్ చూపి ఇలా ఉంటుంది లంగా. చూడండి, చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా మంచి క్లాత్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఇది ఎయిట్ హండ్రెడ్ అండి, లంగావని ఎయిట్ హండ్రెడ్ అనమాట. ఇది ఇలా వస్తుంది చూడండి. ఇది బ్లౌజు, స్టిచ్చింగ్ లేదండి, రెడీమేడ్ ఇది, తీసుకొని వేసుకోవడమే అనమాట, అంతే. మీకు కుట్టుకూలి కూడా తగ్గుతుందనమాట. ఎయిట్ హండ్రెడ్కి ఏం రావట్లేదండి రెడీమేడ్లో. చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషను, మంచి లంగా ఓణి అండి. మీ పిల్లలకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాం, సంక్రాంతి ఆఫర్ ఇది. సరే అండి, చూశారు కదండి, మంచి మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి saris. Two fifty and three ninety నైన్లో. మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ పంపించండి. ఫోన్పే, గూగుల్ పే అందులోనే అదే నెంబర్ అండి, సేమ్ నెంబరు. మంచి మంచి కలర్ కాంబినేషన్ అండి, మనం మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి శారీస్, తక్కువ రేట్లోనే పెడుతున్నాం అనమాట, సంక్రాంతి పండుగ కాబట్టి. అది మంచి మంచి కలర్స్ కాంబినేషన్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. మేము అన్నీ తక్కువ రేట్లోనే పెడుతున్నాం అనమాట. అది ఇంకా మంచి మంచి శారీస్తోనే మేము ముందుకు వస్తామండి. మంచిగా పండుగ చేసుకోండి, తొందరగా బుక్ చేసుకోండి మా శారీసు. మీ సంక్రాంతి పండుగ వరకు మీకు అందుతాయండి మా శారీస్, బుక్ చేసుకోండి ఇప్పటి నుంచే. ఇంకా కొత్త కొత్త శారీస్తో మేము ముందుకు వస్తానండి. సరే అండి, మళ్ళీ బాయ్.